కూడా తక్కువ ఉందన్నారు. So much. Very nice to meet you. All the best. He is one of you. He uh, he used in Wipro. I don't know if you know that. You work in Citadel. Oh, you were in Wipro when he was there. We were also campaigning. Uh, it was called Citadel. He sold his company to G E. And then Wipro, G E together.
నేను తీస్తాను.
Thanks. అవును. తర్వాత మీరు మీరు హండ్రెడ్ మెంబర్స్ని కాంటాక్ట్ చేయండి చాలు. So much. Namaskaram. Thank you for this opportunity to be amongst you. Uh, as you know, we are at a crucial stage in the evolution of our country uh, of campaigning before the elections. I'm here also with a request to all of you to continue on the growth path that India is. You have seen and moved from number eleven position. చేయాలి, దీని గురించి మాట్లాడాలి, దీని గురించి ముఖ్యమైన మేము నిర్ణయాలు తీసుకోవాలి అని మీరు అందరూ వచ్చారు. దానికి ఫస్ట్ చాలా thanks. మీరు ముందు ఇప్పుడు చెప్పినట్టు ఓటింగ్ శాతం తగ్గే చాలా ఛాన్సెస్ ఉన్నాయని అందరు అదే అంటున్నారు. కానీ నేను రిక్వెస్ట్గా ఒక నమ్మకంగా ఇంకో పాయింట్ చెప్తున్నా. ఆ, నిన్న మొన్న మొన్న వికారాబాద్లో ఒక చిన్న ఊర్లో ఒక లేడీతో కలుస్తుంటే తను అన్నది చాలా చాలా సింపుల్గా డైరెక్ట్గా, రామ్ మందిర్ కట్టేటప్పుడు వాళ్ళు పైసలు అడిగారు, నా దగ్గర పైసలు లేకుండే, పది రూపాయలు ఇస్తే నన్ను చిన్న చూపు చూస్తారని నేను ఇయ్యనే లేదు. రామ్ మందిరం వచ్చింది, మా ధర్మంని కాపాడిండ్రు, ఇప్పుడు నేను రుణం తీర్చుకొని నేను తప్పకుండా ఓటేస్తాను.
లైట్ రాకుండా చూడు, లైట్ రాకుండా చూడు.
అలా వేరే వేరే విషయాలు అంటున్నారండి. మేము బియ్యం తిన్నాం ఐదేండ్లు, యూత్ అన్నారు మా హోప్ మా ఫ్యూచర్ ఇక్కడనే ఉంది, ప్రొఫెషనల్స్ అంటున్నారు ఇది ఒక ముఖ్యమైన టైం మా ఫ్యూచర్ని కాపాడుకోవాలని. ఇలా లేడీస్ అంటున్నారు నారీ శక్తి గురించి అర్థం చేసుకున్న ఒక వ్యక్తి అది నరేంద్ర మోడీ గారు. కొంతమంది మైనారిటీస్ క్వైట్గా చెప్తున్నారు, వాళ్ళు పాలిటిక్స్కు ఏం చేసినా కానీ మాకు తెలుసు, ఏ స్కీమ్ అయినా కానీ దాంట్లో ఫేర్గా పర్సంటేజ్ ఇచ్చింది బీజేపీయే, ఈ కాంగ్రెస్ వాళ్ళు మమ్మల్ని వాడుకుంటారు ఓట్స్ కొరకు, కానీ నిజంగా అభివృద్ధి చేసేది వాళ్ళు ఎవరు చేయరు అని. ఇలా ప్రతి ఒక్కరిలా వాళ్ళ నిజమైన మాట హృదయం నుంచి వస్తుంది. సో అందుకే నా హోపు, నా ఆశ, మీరందరూ ఇక్కడ ఉండేవాళ్ళు మీ ఫ్రెండ్స్ని, మీ పక్కింటోళ్ళను, మీ బంధువులను, మీకు తెలిసిన వాళ్ళను అందరినీ తప్పకుండా ఓటేయాలని మీరు చెప్తారు. అదొక పబ్లిక్ మూవ్మెంట్ లాగా అయ్యి తప్పకుండా ఓటింగ్ పర్సంటేజ్ పెంచాలా అని నా రిక్వెస్ట్గా first please everybody come and vote. ఇంకోటి, ఓటింగ్ ఒక అది మన హక్కు అని అంటారు లేడీస్కు ముందు నుంచి మన కాన్స్టిట్యూషన్లో ఈ.